కనిగిరి ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో సోమవారం కనిగిరి మండలం తాళ్లూరు మాజీ ఉప సర్పంచ్ షేక్ బారాయిమాం మొదటి వర్ధంతిని పురస్కరించుకొని కుమారుడు రహీం భాష స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలోని పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సుధీర్ బాబు మాట్లాడుతూ షేక్ బారహిమం వర్ధంతి సందర్భంగా వారి కుమారులు పేదలకు భోజన సౌకర్యం కల్పించడం అభినందనీయమని, ఇలానే ప్రతి ఒక్కరూ వారి కుటుంబంలోని శుభ లేదా స్మరణీయ సమయంలో పేదలను గుర్తించుకొని వారికి సేవ చేసే సంకల్పాన్ని అలవర్చుకోవాలన్నారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల కోసం ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తుంటారని, అలాంటి వారి కోసం సహాయం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన కుమారుడు రహీం భాష, కాజా రహంతుల్లా, ఫకీర్ భాష, అల్లుడు ఖాసీం వలి, ప్రభుత్వ వైద్య సిబ్బంది, స్నేహ హస్తం సభ్యులు కాసిం పీరా, మీరా మొహిద్దీన్ తదితరులు పాల్గొన్నారు.